నేనైతే చేలో దిగానండి. ఎంత లోతు అయితే ఉన్నాయో
చూడండి ఏ విధంగా వెళ్తున్నాయో వాటర్.
చిన్న సుడిగుండంలో మనమైతే ఏలు పెడదామండి. ప్రతి రైతు చాలా ఇబ్బంది పడ్డాడండి.
చూడండి ఏ విధంగా ఉన్నాయో వాటర్ అనేవి మటుకి బోధు.
హాయ్ అండి, ఇవాళ అయితే నేనైతే చేను దగ్గరికి అయితే వచ్చాను. అలాగే నిన్న మొన్న పడిన వాన మామూలుగా పడలేదండి. వాన అయితే మటుకి బాగా పడింది. గట్లు ఎక్కడ ఉన్నాయా అని ఎత్తుక్కుంటా అక్కడ ఆ విధంగా ఉంది. నీళ్ళు అయితే ఏ విధంగా వెళ్తున్నాయో మీకైతే చూపిస్తాను. వాన అయితే అధిక వాన పడిపోయింది వాయుగుండం వలన. చేలో విపరీతమైన నీళ్ళు అయితే ఉన్నాయి చేలో మటుకి. చూడండి ఏ విధంగా ఉన్నాయో వాటర్ అయితే మటుకి బాగా పడి చేలల్లో మటుకి. ఈ వాయుగుండం మటుకి అన్ని చేలల్లో ఫుల్ వాటర్ అయితే పడిపోయినాయి. కానీ బాగా పడిపోయినాయి. మొక్కలైతే ఇంకొక రోజు వానకైతే మటుకి మునిగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వాన అయినా వాన అయితే మటుకి అధిక వాన అయితే పడింది. కొన్ని చేలు అయితే మటుకి మునిగిపోయినాయి అండి. ఎందుకంటే మొక్క పెరగపోతే మటుకి మునిగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే కలుపు మందు కొట్టేసరికి అవి కింద కిందే ఉంటాయి, పెరుగుదల అయితే ఉండదు. అవి అయితే మునిగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పల్లపు పల్లపు చేలు, మెరక చేలు అయితే గబాలను అయితే మునగవు, పల్లాలు అయితే మునిగిపోతాయండి. చూడండి ఏ విధంగా పడినాయో, కుతుకుల్లో కల్లా పడినాయి నీళ్ళు అయితే మటుకి ఈ విధంగా. వాన అయితే మటుకి నిన్నల్లా పడతానే ఉందండి. అసలు మొన్న రాత్రి నుంచి స్టార్టింగ్ అయ్యి నిన్నల్లా పడతానే ఉంది. ఇవాళ కొంచెం తగ్గింది. చూడండి వాటర్ అయితే. నేనైతే చేలో దిగానండి. ఇవి ఎంత లోతు ఉంటాయో మనమైతే ఒకసారి చూద్దామండి. చేలో మట్టికి వాటర్ చూడండి ఎంత లోతు అయితే ఉన్నాయో చేలో. ఇదిగోండి ఎంత బారు పడినాయో మీరైతే చూడండి. వాటర్ ఇంత ఎత్తు పడినాయి వాటర్ అయితే మట్టుకి మోచేయి దాకా పడినాయి వాటర్ అయితే మట్టుకి బాగా పడిపోయినాయి వాటర్. ఈ నీళ్లు కనీసం ఈ నీళ్లు పోవాలంటే మట్టుకి కనీసం ఒక నాలుగు ఐదు రోజులు అనేది అయితే పట్టిద్ది. అలాగే ఈ మొక్క వచ్చేసి ఇవి ఎందుకంటే ఈ నీళ్లు రోజు ఉంటాయి కదా, ఈ నీళ్ళు అనేవి ఈ కుతుకుల్లో కల్లా వచ్చేసినాయి. ఇవి పాచిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీరైతే చూడండి, ఒక నాలుగు రోజులు అయితే మటుకి ఇవి పాసిపోయే అవకాశాలు ఉంటాయి. కానీ ఇక్కడ దాకా మునిగితే మటుకి పాసిపోయే అవకాశాలు ఉంటాయి. కానీ ఇక్కడ దాకా ఉన్నాయి కాబట్టి కొంచెం ఇబ్బంది అనేది ఉండదండి. అలాగే ఒక రైతు మట్టుకి ఎన్నో కష్టాలు పడుకుంటా ఇలాంటి ఇబ్బందులు ఎన్నో తిని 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 ఎదరికైతే వస్తానే ఉంటాడండి. రైతు అయితే మటుకి తన అప్పు ఈ సంవత్సరం కాకపోతే ఇంకో సంవత్సరం తీరిద్దని వ్యవసాయం అనేది మట్టుకి మానకుండా చేస్తానే ఉంటాడు. కానీ ఈ భూదేవి తల్లి మట్టుకి రైతులకు మట్టుకి న్యాయమే చేసిద్ది, అన్యాయం అయితే చేయదు. అలాగే ఈ భూదేవి తల్లిని నమ్ముకున్న వాళ్ళు ఎవరు ఎవరిని మోసం చేయలేదండి. అలాంటి గొప్ప భూదేవి తల్లి అండి. అలాగే అలాగే పైన మేఘాలు అయితే చూడండి, నల్లగా ఏ విధంగా కావురైతే పట్టింది. అలాగే ఇవాళ అయితే ఇవాళ వచ్చేసి ఒకటో తారీఖు, నిన్నైతే మొన్న అయితే ముప్పై ఒకటి, అంత ముందు రోజు అయితే ముప్పయో తారీఖు నైట్ నుంచి వాన అయితే పడటం జరిగింది. అలాగే నైట్ వానకి నిన్న వానకైతే మట్టుకి ముప్పై ఒకటో తారీఖు వానకైతే మట్టుకి బాగా చేలన్నీ నిండిపోయినాయి. చేలు అధిక వాన ఎక్కువ పడటం వలన చేలన్నీ బాగా నిండిపోయినాయి వాటర్ అనేది మట్టుకి. అలాగే ఇవాళ తీరం చేరే అవకాశాలు ఉన్నాయని చెప్పారు. మరి ఈ తీరం ఎప్పుడు చేరిద్దో, మరి తీరం చేరితే మట్టుకి వాన ఇంకా పడే అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయని చెబుతున్నారు. అలాగే ఇంతటితో పోతే రైతులందరూ కొంచెం మనస్తృప్తిగా ఉంటారు. రైతులు మట్టుకి చాలా ఇబ్బందులు పడుతున్నారండి. రైతు ప్రతి ఒక్క రైతు ఇబ్బంది ఏదో రకంగా ఇబ్బంది పడతానే ఉన్నాడు ప్రతి రైతు. కానీ ఎవరు చెప్పుకోలేరు.
చూడండి ఏ విధంగా వెళ్తున్నాయో వాటర్ అయితే మట్టుకి మామూలుగా వెళ్ళలేదండి. గట్టి ఎక్కేసి మరీ అవతల బోధలోకి వెళ్ళిపోతుంది, అటు నుంచి అటు వెళ్ళిపోతుంది.
ఇదిగోనండి చేలు అయితే మట్టుకి ఇది ఏ విధంగా మునిగిపోయినాయో చూడండి. ఈ విధంగా కుతుకుల్లో కల్లా పడిపోయినాయి చూసారా, పైకల్లా నీళ్లు. ఇదైతే కొంచెం పాసిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రైతు ఈ విధంగా కొంచెం దెబ్బతినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. చూడండి ఏ విధంగా ఉన్నాయో వాటర్ అయితే మట్టుకి వెళ్తానే ఉంటున్నాయి. వాటర్ అయితే మటుకు పైనుంచి పై నీళ్ళు అయితే వస్తానే ఉంటాయండి ఈ పల్లపు చాల మీదకి. ఇదిగోండి చూడండి, సుడిగుండం అయితే తిరుగుతుంది ఇక్కడ, మీరైతే చూడండి. ఇంకోండి సుడిగుండం అయితే ఏ విధంగా తిరుగుతుందో చూడండి, చిన్నది.
అలాగే ఈ చిన్న సుడిగుండంలో మనమైతే ఏలు పెడదామండి. మామూలుగా పెద్ద పెద్ద సుడిగుండాలు ఉంటాయి, వాటిని మనం ఏం చేయలేము. అలాగే ఈ చిన్న చిన్న సుడిగుండాలు అయితే మనం చూద్దాం, ఊరినే పట్టుకుందాం. ఇవైతే ఆగిపోతుంది, మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది చూడండి ఏ విధంగా ఈ విధంగా స్టార్ట్ అయిపోతుంది. చూశారు కదా సుడిగుండం అనేది. ఈ పంట చేలల్లో కొన్ని కొన్నిసార్లు ఇలా జరుగుతూ ఉంటాయండి సుడిగుండాలు తిరుగుతూ అనేది ఈ బోధుల్లో. అలాగే ఒకసారి అయితే మనం ఈ పెద్ద కాలువ అయితే చూద్దామండి. ఈ కాలువల్లో వాటర్ ఏ విధంగా వెళ్తున్నాయో ఏంటో అనేది అయితే మనం అయితే చూద్దాము. బాగా ఇరుకిరుగ్గా వెళ్తున్నాయి వాటర్ అయితే, మీకైతే చూపిస్తాను చూడండి. కాలువ అయితే మట్టుకి మంచి నీట్గా ఉంది. వాటర్ అయితే మట్టుకి బాగానే వెళ్తున్నాయి వాటర్ మట్టుకి. చూడండి, ఇటు నుంచి ఒక బోధ వస్తుంది, ఈ దీనిలో కలిసిద్ది ఈ విధంగా. ఈ కలిసి వాటర్ అనేది పెద్ద కాలువలోకి వెళ్తాయండి ఈ విధంగా. చూడండి ఏ విధంగా తోస్తుందో తూము అయితే మటుకి వాటర్ బాగా వెళ్తున్నాయి. అలాగే మన ఛానల్ వచ్చేసి తెలుగు రైతు ప్రపంచాన్ని అయితే సపోర్ట్ చేయండి. నా పేరు వచ్చేసి బాజీ అండి. అలాగే మీరు సపోర్ట్ చేస్తే మరీ అన్ని వీడియోలు తీస్తాకి అవకాశం అయితే ఉంటుంది. అలాగే లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ప్రతి నోటిఫికేషన్ అయితే మీ దాకా వచ్చింది. మొన్నటిదాకా అయితే మటుకి కటికి ఎండలండి, చేలు కాడ ఎండిపోయి వాన ఎప్పుడు పడిద్దా అని చూసింది అండి. కానీ ఈ వాన పడతాం అనేది మటుకి చాలకనేది మటుకి చాలా మంచిదండి, చాలా చాలా మంచిది. అలాగే మొన్నటిదాకా అయితే వానలు పడక ప్రతి రైతు చాలా ఇబ్బంది పడ్డాడండి. ఈ వాయుగుండం పడటం వలన ఈ వాన అనేది పడింది. కొన్ని మునగనాట్లకి మటుకి చాలకనేది మటుకి ఈ వాన వాన అనేది మటుకి చాలా మంచిది. బాగా పల్లపు చేలు అయితే మటుకి బాగా మునిగిపోతే మటుకి అవి మటుకి పాకుడు పట్టేసి చాలా ఇబ్బంది అయితే పడతారు ప్రతి కొంతమంది రైతులు. అలాగే ఈ వాన పడటం అనేది మటుకి చాలా మంచిదండి. ఈ చాలకి ఈ టైంలో వాన పడితే మటుకి చాలా పెరుగుతాయి. అలాగే కొన్ని చేలు ఈ విధంగా ఉంటే మటుకి కొన్ని పాకుడు పట్టి దెబ్బతినే అవకాశాలు అయితే ఉంటాయండి. ఎందుకంటే నీళ్ళు అనేవి ఆ విధంగా నిండిపోతే మటుకి ఎటు వెళ్ళలేని పొజిషన్, పై నీళ్ళేమో దీని మీదకి వచ్చేస్తున్నాయి. ఒక నాలుగైదు రోజులు మట్టుకి ఇవి పోకుండా ఉంటే మట్టుకి చాలా ఇబ్బంది పడతారు కొంతమంది రైతుల మట్టుకి. కొంతమంది రైతుల మట్టుకి బాగా పెరిగిద్ది వర్రి. ఆ వర్రి పెరిగిన వాటికి మట్టుకి అయితే మట్టుకి ఇది మంచి వాననే చెప్పుకోవచ్చండి మనం.
వాన అనేది మట్టికి ఇంతటితో పోతే మట్టికి మంచిదేనండి. ఎందుకంటే వాన ఇంకా పడితే మట్టికి రైతులు నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటారండి రైతుల మట్టికి. అలాగే ప్రతి రైతు బాగుండాలండి. రైతు బాగుంటేనే మనకు అన్నం అనేది దొరికిద్దండి. అలాగే మీకు నచ్చితే సపోర్ట్ చేయండి.